అంబేద్కర్ కోనసీమ జిల్లా ఏర్పడిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాని టూరిజంలో ప్రమోట్ చేయడం కోసం,
నాది అడ్డొస్తుంది.
ఎందుకంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా పూర్తిగా టూరిజానికి అనువైన జిల్లా. దాంట్లో భాగంగా సంక్రాంతి సంబరాలని జరపాలని మా గ్రామ పెద్దలతో కలిసి నిర్ణయం తీసుకున్నాం. మా సూరసానియానం గ్రామ పెద్దల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలని ఈ పండగ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరపడానికి, పదహారవ తేదీన గాలిపటాల పండగ కూడా జరపడానికి అందరూ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మొట్టమొదటిసారిగా చేస్తున్నటువంటి ఈవెంట్ ఇది. ఇది సక్సెస్ఫుల్గా అవుద్దని నమ్మకం ఉంది. దీనికి అన్ని విధాలుగా రోడ్లు సదుపాయాలు కానీ, ఉన్నంతలో అన్ని మెరుగైన సదుపాయాలు ఇవ్వడానికి గ్రామం నుంచి పెద్దలు కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ అన్ని ప్రయత్నం చేస్తున్నాం. ఇది ప్రతి ఏటా కొనసాగేలాగా చాలా పగడ్బందీగా అందరికీ సంతోషాన్ని ఇచ్చేలాగా ఈ కార్యక్రమం చేయడానికి నిర్ణయం తీసుకుని తెలియజేసుకుంటూ, దీనికి అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలందరూ సహకరించి అందరూ పాల్గొని పండగ సంతోషాన్ని పొందాల్సిందిగా. సూరసానియానం బీచ్లో శాశ్వతంగా వేదిక డయాస్ అనేది నిర్మించాం. అదే ప్రాంతంలో మూడు రోజులు పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజులు గాలిపటా గాలిపటాల పండగ రోజును కూడా ఈవెంట్లు పెట్టడానికి నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగా జబర్దస్త్ టీములు ఏవైతే ఉన్నాయో ఈ టీవీలో వచ్చే జబర్దస్త్ టీములన్నీ కూడా మూడు రోజులు ఆ టీములు రాబోతున్నాయి. పాడుతా తీయగా సింగర్స్ మూడు రోజులు రాబోతున్నారు. మూడు రోజులు డి డాన్సర్స్ కూడా రాబోతున్నారు. అలాగే మిమిక్రీ ఆర్టిస్టులు రాబోతున్నారు. అలాగే స్పెషల్ ఎఫెక్ట్స్ కోసం ప్రత్యేకంగా రాబోతున్నారు. ప్రత్యేకమైన యాంకర్లు రాబోతున్నారు. అలాగే కామనా జత్మలాని మరియు ఇంకో మరో హీరోయిన్ కూడా ఇద్దరు హీరోయిన్ రెండు రోజులు రాబోతున్నారు. ఇవన్నీ ఎందుకంటే బీచ్ని, టూరిజాన్ని ప్రమోట్ చేయడం కోసం ఇవన్నీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనందరము చాలా హుందాగా, చాలా పద్ధతిగా ఈ ప్రోగ్రాంలో పాల్గొని జయప్రదం చేయాలని, ఈ ఈవెంట్లన్నీ తిలకించి అందరూ ఆనందించాలని కోరుకుంటున్నాను.